వారి మంగళ శాసనాలతో మనకు చెన్నూరులో జరుగుతున్న ఆరోగ్య శిబిరానికి ముఖ్య అతిథిగా డాక్టర్ అరుణశ్రీ మేడం గారు మనకు విచ్చేసి ఈరోజు వారు మనకు వారి సేవలు వారి ఆధ్వర్యంలో అందిస్తున్నారు. వారు మనకు ముఖ్య అతిథిగా వచ్చారు. మనకు దీపారాధన వారి అమూల్యమైన సమయాన్ని కేటాయించి మనకు రావడం చాలా ముదావాహం. వారికి అసలు నిజంగా తీరిక ఉండదు. వారిని కలవడానికి 3-4 రోజులు తిరిగితే కానీ వాళ్ళ అపాయింట్మెంట్ దొరకదు. అంత బిజీ ఉంటాం మేడం. మనకి ఇంత సమయం కేటాయించారంటే నిజంగా వారికి మన సంస్థ మీద, స్వామివారి మీద ఉన్న, వీళ్ళందరి మీద ఉన్న అవ్యాజ్యమైనటువంటి ప్రేమకు మనందరం ఒకసారి చప్పట్లు కొట్టాలి. మేడం ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా.
బ్లౌజులు తెప్పించిందా?
వచ్చినాయి.
వచ్చినాయి.
అందరికీ నమస్కారము. ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ పెట్టారు.
కొంచెం ముందుకు రండి.
కూర్చోండి, కూర్చుని వాళ్ళు కూర్చోండి, మీరు ఇంకో రెండు చైర్స్ వేయండి.
ఇది చాలా మంచి ప్రోగ్రామ్.
రవీందర్, మీరు రండి, కూర్చోండి, రెండు చైర్లు వేయండి.
సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఎర్లీ స్టేజ్లో, అంటే ప్రారంభ దశలో కనుక గుర్తిస్తే దానికి ట్రీట్మెంట్ చాలా బాగుంటుంది. అంటే మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మామూలు వాళ్ళకిను వాళ్ళకి ఏమి డిఫరెన్స్ ఉండదు వాళ్ళ లైఫ్లో. సో ఈ టెస్ట్ మనకి గవర్నమెంట్ సెటప్లో అంత వైడ్గా అవైలబుల్ లేదు కాబట్టి ప్రైవేట్గా వీళ్ళు ఆర్గనైజ్ చేస్తుంది. అందరూ ఉపయోగించుకొని స్క్రీనింగ్ చేయించుకోండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని మైల్డ్గా మెడిసిన్స్ తోటి అయితే మెడిసిన్స్ ఇచ్చి పంపిస్తారు. లేదు ఇంకేదైనా ప్రాబ్లం వస్తే దాన్ని వేరే ఏం టెస్ట్ చేయాలో చెప్తారు. ఇది ఎర్లీ స్టేజ్లో అందరూ ఆడవాళ్ళు 35 సంవత్సరాల తర్వాత చేయించుకోవాల్సిన పరీక్ష. అది ఇక్కడ ఉచితంగా అరేంజ్ చేశారు. అందరూ సద్వినియోగం చేసుకోండి.
ఇప్పుడు మన జిల్లా అధ్యక్షులు హనుమంతరావు గారు వారి అమూల్యమైన సందేశాన్ని.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మాకు రవీందర్ గౌడ్ గారు, శ్రీనివాస్ గారు వారు మైక్ అరేంజ్ చేయలేదు, ఇప్పుడే చేస్తున్నారు. అందుకోసం కొద్దిగా గట్టిగా మాట్లాడుతున్నా. ఎందుకంటే మీతో ఒక అవినాభావ సంబంధం ఈ పట్టణంలో చాలా రోజుల తర్వాత ఎన్నిసార్లు ఆహ్వానించినా రాలేకపోయినాం. ఉమక్క గారిని తీసుకొని వచ్చి మొన్ననే ఒక టెంపుల్లో ఒకటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చాలాసేపు మన కార్యక్రమాల గురించి, వికాసాన్ని సేవల గురించి కూడా మనం చాలా చక్కగా చెప్తున్నాం. అయితే మనకి ఈరోజు ముఖ్య అతిథులుగా రావాల్సిన మున్సిపల్ కమిషనర్ గారు వారికి, ఎందుకంటే గవర్నమెంట్ పనులు మనకి ఇక్కడ మంత్రి గారు వచ్చింది కొత్తగా, ఎమ్మెల్యే గారు మంత్రి అయ్యారు కాబట్టి పనులు పెరుగుతూ ఉన్నాయి. కమిషనర్ గారు వారు రాలేకపోయినామని చెప్పారు ఆ మురళీకృష్ణ గారు. అలాగే సిఐ రవీందర్ గారు కూడా, రవీందర్ రావు గారు కూడా, వారు కూడా మనకు ఆహ్వానిస్తే వస్తామని చెప్పారు. ఏదో టైంలో బహుశా రావచ్చు. వారిని కూడా ముఖ్య అతిథిగా మనం ఆహ్వానించుకున్నాం. మీ అందరికీ తెలిసిన విషయమే, పెద్దలు ఎప్పుడు బిజీగా ఉంటారు. అలాగే మనకు ఇప్పుడే మాట్లాడారు డాక్టర్ అరుణశ్రీ మేడం గారు. విశేష అనుభవం వారికి, ఎన్నో కేసులు చేసిన అనుభవం ఉన్నవారు, గొప్ప డాక్టరు. వారు నిజంగా అనిపించింది నాకు వచ్చి వాడు అక్కడ చైర్లో చాలాసేపు కూర్చున్నారు. కూర్చుంటే వారి ఓపిక అది చూసిన తర్వాత నాకు అనిపించింది, మేము మా దగ్గర డాక్టర్ని పిలిస్తే వస్తే వాళ్ళు ఏదో ఇట్లా వచ్చి సడన్గా వచ్చి హంగామా చేసి వెళ్ళిపోతారు, కానీ కొద్దిగా ఓపికతోటి వాళ్ళు కూర్చున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అది ప్రతి మనిషి లోపల ఉండాల్సిన మంచి లక్షణాలు, అవన్నీ మనం నేర్చుకోవాల్సి ఉంది. అలాగే మనకు రవీందర్ రావు గౌడ్ గారు ఇక్కడ చీఫ్ కోఆర్డినేటర్గా, వికాస తరంగిణి చీఫ్ కోఆర్డినేటర్ రవీందర్ గౌడ్ గారు, అలాగే శ్రీనివాస్ గారు, వీరు పట్టణంలో మొదటి నుంచి కూడా వికాస్ తరంగిణి ఒక పద్ధతి ప్రకారం ముందుకు వేస్తున్న వ్యక్తి. అలాగే తాయారమ్మ గారు అని పెద్దవారు, వారు ఇక్కడ వికాస తరంగిణి ప్రారంభం చేసేటప్పుడు ఆ శాఖ కోసం వారు ముందుగా పనిచేసిన గొప్ప వ్యక్తి. ఈరోజు మనకు వారు స్పాన్సర్స్గా మెడిసిన్స్ మనకు అందజేస్తున్నారు. మనకు కావాల్సిన మందులు కూడా నేనే ఇస్తానని మొన్న వారు చెప్పి అందించడం వారి గొప్పతనానికి అదొక ప్రతీకగా భావించాలి. అలాగే మనకు ఇక్కడ మీకు ఆరోగ్య వికాస్ అనే ఏదైతే వింగు ఉన్నదో దానికి వికాస తరంగిణిలో కొన్ని పోస్టులు ఉంటాయమ్మా, 7 పోస్టులు ఉంటాయి. దాంట్లో ఒక్కొక్క శాఖకు ఒక్కొక్క పోస్ట్ ఉంటుంది. చిన్నజీయర్ స్వామి వారు ఆధ్యాత్మికంగా అందరినీ ఆరోగ్యంగా ఉండాలి, అలాగే మంచి మనసుతో మనము ముందుకు సాగాలని చెప్పి వారు, మీరు అనుకుంటారు స్వామీజీలు ఎప్పుడు కూడా వారు చేయాల్సిందల్లా పూజలు యజ్ఞాలు ఇవే తప్ప ఇవేంటి సేవా కార్యక్రమాలను కొంతమందికి ఆలోచనలు వస్తూ ఉంటాయి. వారు ఆలోచించారు, మన అందరికీ చెప్పిండ్రు, మీరు మంచిగా ఆరోగ్యంగా గుడికెండి వెళ్ళండి, సత్సంగాలు చేసుకోండి, మీ మనస్సు ప్రశాంతంగా ఉంచుకున్నట్టయితే మీరు అందరూ ఆరోగ్యంగా ఉంటారు, మీకు ఎలాంటి పరీక్షలు అవసరం లేవని చెప్పారు. కానీ మనం వింటామా? వినం కదా. ఏమవుతుంది, మనకు ఎన్నో మనం ముందుకు వెళ్దామంటే మన వెనక లాగుతూ ఉంటాయి, మన కుటుంబ బంధాలు కానీ మన సమస్యలన్నీ కూడా మనకు వెనకకు లాగుతూ ఉంటాయి కదా. అందుకోసమని మనం దాంట్లో ఆరోగ్యంగా ఉండాలని చెప్పి వారు ఆరోగ్య వికాస్ అనే శాఖను ఏర్పాటు చేస్తే దానికి హరితారెడ్డి గారిని మనం చెన్నూరు శాఖకి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారు కేవలం ఈ రోజు వచ్చి ఇక్కడ ఉండడం కాదు, ఈ ఏరియాలో ఈ ప్రాంతంలో వారి నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ ఏ సమస్య మహిళలకు ఉన్నా కూడా వారికి ఫోన్ చేస్తే వారు మాకు ఇక్కడ వీలైనంత వరకు వారు సమస్య పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తారు. ఇలాంటి డాక్టర్ గారు ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తారు. మీకు ఇంకా ఇబ్బంది ఏమైనట్టు ఉంటే ఫర్దర్ ముందడుగు కూడా తీసుకొచ్చి మా దాకా తెలియజేసి అదంతా కూడా వారు కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళడానికే వారిని ఇక్కడ నియమించడం జరిగింది. అందుకే మీరందరూ కూడా పరీక్షలు నిర్ణయించి చేసిన తర్వాత మీరు మళ్ళీ వారిని సంప్రదిస్తే మీకు కావాల్సిన సమస్యలు ఏమైనా కూడా వారు ఫర్దర్ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. అలాగే జగన్మోహిని గారు అని వారు ఇక్కడ ఉన్నారా? జగన్మోహిని గారు వారు మీకు ఇప్పుడే చెప్పాను, స్వామివారు మనము కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా భగవంతుని కృపలోనే కాకుండా మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా మన ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి కదా. ఎందుకు దెబ్బతింటున్నాయమ్మా? మనం తినేది యూరియా, అమోనియా తింటున్నాం. పంటలు ఏమేస్తున్నాం మనం? పక్కనున్న గోదావరికి వెళ్ళి చెలిమె తోడుకొని నీళ్లు తాగినాం, ఎంతో ఆరోగ్యంగా బతికినాం ఆ రోజుల్లో. ఇప్పుడు అవన్నీ పోయినాయి, శారీరకంగా శ్రమ తప్పింది. అప్పుడు ఎంతో పొలాలకు వెళ్ళి కష్టపడేటోళ్ళం. ధనవంతులు కూడా, డబ్బులు ఉన్న వాళ్ళు కూడా పోయి పంట పొలాల్లో పనిచేసారు. ఇప్పుడు చేస్తలేం కదమ్మా. మనం టీవీల దగ్గర కూర్చుండి టీవీలు చూస్తున్నాం, పిల్లలకు కూడా ఏదో ఇంత ఒక ఫోన్ ఇచ్చేసి చూసుకో అంటున్నాం. మన బిజీ లైఫ్ ఉన్నది. ప్లస్ మళ్ళీ ముఖ్యంగా మహిళలు ఏం చేస్తున్నారు? తన భర్త బాగుండాలి, తన పిల్లలు బాగుండాలి, తన కుటుంబం బాగుండాలి, ఆర్థిక సమస్యలు ఎన్నో మంచిగా బతకాలి మనం, మనకింత రేపు పిల్లల పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళు బాగా చక్కగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు చేయాలని, ఇవన్నీ మనకు సమస్యలు ఎన్నో ఉన్నాయి. అందుకోసం మనం ఎంతసేపు వాళ్ళ గురించి ఆలోచిస్తాం కాబట్టి మహిళలు తమకు తాముగా ఎప్పుడూ ఆలోచించుకోవట్లేదు. తమ ఆరోగ్యం ఏమవుతుంది ఇప్పుడు మీకు తెలుసు. ధనవంతులు ఏం చేస్తారు? కార్పొరేట్ హాస్పిటల్, హైదరాబాదు పెద్ద పెద్ద హాస్పిటల్స్ పోయి 6 నెలలకు ఒకసారి పరీక్షలు చేయించుకుంటారమ్మా. 3 నెలలకు 6 నెలలకు ఏడాదికి పరీక్షలు చేయించుకొని ఏమన్నా చిన్న జబ్బు ఉన్నా కూడా అక్కడనే మందులు తీసుకుంటారు, తగ్గించుకుంటున్నారు. మనం ఏం చేస్తున్నాం? కొన్ని జబ్బులు ఎప్పుడు కూడా ఏమవుతాయంటే అమ్మా, మనకు చెప్పి వస్తాయి, కొన్ని చెప్పి రాని ఉంటాయి. చెప్పేచేటి కొన్ని ఉంటాయి. చిన్నగా జ్వరం వస్తే పోతే మలేరియా, టైఫాయిడ్ పోతే మందులు వాడుకుంటాం, చేస్తాం. లేదంటే ఇంట్లోనే ఒకటి డోలో 650 అని కొత్తగా వచ్చిన మందు మనకు అది కొన్ని సంవత్సరాల నుంచి మనల్ని నడిపిస్తుంది. అది అటువంటి మందులు మనం ఏదో అప్పటి మనం వేస్తున్నాం, తాత్కాలికంగా తగ్గిస్తున్నాయి. కానీ కొన్ని వ్యాధులు మాత్రం, అది ముఖ్యంగా మహిళల్లో అమ్మ, ఆ వ్యాధులు మనకు చెప్పి రావు. ఆ వ్యాధి ముదిరేదాకా కూడా మనకు మన లోపల జబ్బున్నట్టు తెలియదు. తెలియక ఏమవుతుందంటే మన ఇంటి పక్క ఎవరో పాపం వాళ్ళ క్యాన్సర్ వచ్చిందట, వాళ్ళకి ఏదో వేరే ఇబ్బంది వచ్చిందట, అయ్యో పాపం అని సానుభూతి తెలియజేస్తున్నాం. ఎవరో ఎక్కడో చనిపోతే బాధపడుతున్నాం. కానీ మన దాకా వచ్చేదాకా కూడా మనం దాని గురించి ఆలోచించట్లేదు, ముందు పరీక్షలు చేయించుకోవట్లేదు. అవునా కాదా? అయితే ఇక్కడ జరిగేది ఏదైతున్నదో, ఇక్కడ జరిగే పరీక్షలు ఏదో మీకు జబ్బులు ఉన్నాయని పరీక్షలు చేయట్లేదమ్మా. మీరు అందరూ ఆరోగ్యంగా ఉన్నారని ఆ స్వామివారి కృపతోటి మీరు చక్కగా అందరూ కూడా సంతోషంగా ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళాలని ఆలోచిస్తున్నాం. కానీ మహిళల్లో కొంత మనకు తెలియకుండానే కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి మహిళల్లో కూడా. వాటి గురించి ఇక్కడ పరీక్షించి మనకి ఇప్పుడు హైదరాబాద్ నుంచి టీమ్గా పద్మ గారు వారు హైదరాబాద్ నుంచి 2 గంటలకు స్టార్ట్ అయ్యి మేము మంచాల నుంచి రావడానికంటే ముందే వారు చెన్నూరు వచ్చి ఇక్కడ ఉన్నారు. అంటే వారి కమిట్మెంట్ అది, వారికి ఎలాంటి జీతాలు ఉండయమ్మా, మాకేముండదు. వికాస తరంగిణిలో స్వామివారిని నమ్ముకొని సేవలు చేస్తున్న భక్తులం మాత్రమే మేము. మేమే కాదు, ఇగో ఇలాంటి టీం అంతా కూడా ఊరూరా తయారవుతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఇప్పటికీ దాదాపు 35 లక్షల మంది మహిళలకు అవగాహన పరీక్షలు నిర్వహించడం అంటే ఎంత పెద్ద కార్యక్రమం జరుగుతుందని మీరు ఆలోచించండి. ఇదంతా కేవలం ఏ ప్రాంతంకి వెళ్తే ఆ ప్రాంతం మహిళలు ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుని చేసేది కాబట్టి మీరు అందరూ పరీక్షలు చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత మీ ఇంటి పక్క వాళ్ళకు నచ్చజెప్పి ఇలాంటి మంచి పరీక్ష నాకు ఎక్కడ దొరకది, గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే మనకు అక్కడ ఇటువంటి అవకాశాలు ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే వేలాది రూపాయలు మనం వెచ్చించి పరీక్షలు చేయించుకోవాలి. మనకు మంచిగా ఆరోగ్యంగా ఉన్నామమ్మా, మనకేం అవసరం లేదు. అందుకోసం మనం ఏం చేస్తామంటే, మనం ఎంతసేపు పరీక్షలు ఏం అవసరం, మనం మంచిగానే ఉన్నాం కదా అని అనుకుంటామమ్మా. అయినప్పటికీ మనం తెలియకుండా వచ్చే జబ్బుల కోసం ఈ పరీక్షలు నిర్వహించుకుంటాం కాబట్టి తప్పకుండా మీరంతా కూడా పద్మ అండ్ టీం వారు అంత సుదూరం నుండి వచ్చినందుకు అధిక సంఖ్యలో పాల్గొని ఈ క్యాంపులో మేము రోజు ఒక 100-150 మందికి ఎక్కువ పరీక్షలు నిర్వహించలేము. అయినప్పటికీ వారికి చెప్పాం, మేము మా దగ్గర ఇక్కడ చెన్నూరు ప్రాంతంలో కొద్దిగా ఎక్కువ మంది వస్తారు, వారు అనుకుంటున్నారేమో 20 మంది కూడా లేరు, మరి మేము ఏం చేయాలని. మేము తప్పకుండా 200 టెస్టులు మీకు ఇక్కడ అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే పల్లెటూళ్ళ నుంచి ఇంకా వస్తున్నారు. పొద్దున్నే మనకు వరుణ్ కొద్దిగా అభ్యంతరం చెప్పినప్పటికీ మహిళలంతా కదిలి వస్తున్నారు. మాకు రాజేందర్ గౌడ్ గారు, రజనీరెడ్డి గారు ఇప్పుడే చెప్తున్నారు, చాలా మంది వస్తారండి, మీకు కంపల్సరీ ఒక 200 మంది పరీక్షలు అంటే చాలా పెద్ద సంఖ్య. ఒక్కొక్క వ్యక్తి 10-15 నిమిషాలు పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది కాదు. మీకు ఇబ్బందిని వారు మీకే స్వయంగా చూపించి దానికి మందులు అవసరమా లేదా చెప్తారు. ఏమైనా మందులు ఇచ్చినా కూడా మీరు ఆ మందులు వాడుకొని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. మీరందరూ కూడా మీ వెళ్ళి పక్క పక్క వాళ్ళని వెళ్ళి మీ ఇంటి పక్క వాళ్ళని కూడా పంపించే ప్రయత్నం చేయాలి. ఇంకా మీకేమైనా అనుమానాలు ఉంటే డాక్టర్ గారికి చెప్పి చేసుకోవచ్చు. ఇప్పుడు వారు చిన్నజీయర్ స్వామి వారికి ఇంకొకటి ఏంటంటే, శంషాబాద్లో ఒక ఆశ్రమం ఉంది, అక్కడ ఒక కాలేజీ ఉంది, మెడికల్ కాలేజీ ఉంది. ఆ కాలేజీకి సంబంధించి అక్కడ అనేక పరీక్షలు నిర్వహించబడతాయి. ఆ పరీక్షలలో భాగంగానే రష్యన్, అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాల నుంచి వచ్చిన వాలంటీర్గా వచ్చే సైంటిస్టులు అక్కడ కాల్పోస్కోపీ అనే మిషన్ను 2007లో కనిపెట్టడం జరిగింది. కాల్పోస్కోపీ అని అంటే అది హాస్పిటల్స్లో అప్పటి వరకు మనకు పరికరం అది లేకుండే, పాప్స్పేర్ అని కొన్ని టెస్టులు మాత్రమే ఉండే. ఆ కాల్పోస్కోపీ మిషన్ ద్వారా మీకు పరీక్షలు నిర్వహించాలని అప్పుడు ఒకటి కనిపెట్టి ఆ మిషన్ ద్వారా మేము ఇక్కడ ఈ ప్రాంతంలో దాదాపు ఒక 28 క్యాంపుల వరకు మేము క్యాంపులు నిర్వహించడం జరిగింది. చాలామంది ఆరోగ్యంగా ఉన్నారు, ఆరోగ్యంగా వెళ్ళిపోయారు. కొద్ది మందికి కనుక ఆ ఇన్ఫెక్షన్స్ వస్తే వారిని మిమ్మల్ని మళ్ళీ ఇక్కడ లోకల్ డాక్టర్స్ కానీ లేదా మంచిర్యాల కానీ తీసుకెళ్ళి మిమ్మల్ని మళ్ళీ పరీక్ష చేసి మీరు ఆరోగ్యం ఉండడానికి మా టీం అంతా కూడా ప్రయత్నం చేస్తారు. అయితే అమ్మ, అనుకోకుండా జరిగిన విషయం ఏంటంటే, మేము ఇన్ని పరీక్షలు ఒక 28 క్యాంపులు పెట్టినప్పుడు ఒక 6గురికి ఇన్ఫెక్షన్స్తో పాటు స్టార్టింగ్లో క్యాన్సర్ బయటపడింది. ఇది మేము చెప్పచ్చు చెప్పరాదు కానీ చెప్తున్నాము. 6గురికి క్యాన్సర్ ఇనిషియల్ స్టేజ్లో బయటపడ్డప్పుడు వారిని మాకు అందుబాటులో ఉన్న హాస్పిటల్కు మేము రిఫర్ చేసి చెల్మడ కరీంనగర్ హాస్పిటల్కు కానీ సుశ్రుత కరీంనగర్ హాస్పిటల్, అలాగే కొద్దిమంది అందులో ఒకళ్ళిద్దరు డబ్బు ఉన్న వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్ళి పరీక్షలు నిర్వహించుకున్నారు. ఆరుగురు కూడా పూర్తిగా నయమై వాళ్ళ జీవిత కాలంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా వారు ఇప్పటికీ ఒక ఇద్దరు వ్యక్తులు అందులో నాకు ఫోన్ చేస్తారు. చేసిన వాళ్ళు ఇలాంటి పెద్దవాళ్ళు వచ్చి టీమ్స్ టెస్ట్ చేస్తారు, పద్మ లాంటి వారు వచ్చి ఇక్కడ పరీక్షలు నిర్వహిస్తారు. వారికి కాకుండా మేము ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మాకు వాళ్ళు ఫోన్ చేసి మా జీవితాన్ని నిలబెట్టారని వాళ్ళు చెప్పారు. అమ్మా, ఇంతకంటే గొప్ప పరీక్షలు ఇంకేమైనా ఉంటాయా? అటువంటి పరీక్షలు స్వామి చిన్నజీయర్ స్వామి వారు మన కోసం ఆరోగ్యంగా ఉండాలని చేశారు. అలాగే చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్దవాళ్ళ దాకా కూడా బాగుండాలని స్వామివారి ఆలోచన. అందుకోసమే ఒకటి స్వామివారు స్వర్ణామృత ప్రాశన అనే ఒక గుళికను కనిపెట్టి దాన్ని హాస్పిటల్లో ఆ గుళికను అన్ని మన మన ప్రాంతాల్లో అన్ని ప్రాంతాల్లో మనం ఆ గుళికను అందజేస్తున్నాం. చిన్న పిల్లల లోపల కొద్దిమంది మెదడు మందబుద్ధి కలిగి ఉండి చక్కగా స్పందించకపోవడం, అటువంటి పిల్లల కోసం మనకు ప్రతి పిల్లలు కూడా పుట్టిన బిడ్డ నుంచి 16 సంవత్సరాల వరకు కూడా ఆ గుళికను వేయచ్చు. అది ప్రతి పిల్లల లోపల కూడా ఏం చేస్తుందంటే వారికి ఆరోగ్యాన్ని కల్పించే, ఎందుకంటే రాబోయే జబ్బులను తట్టుకునే శక్తిని కూడా కల్పిస్తుంది. కాబట్టి అది ఇక్కడ జగన్మోహన్ గారు అనుకుంటా, బహుశా ఆ హరితారెడ్డి గారు, జగన్మోహన్ వీరంతా కూడా ఆ గుళికలు అందజేస్తున్నారు. ఆ ప్రతి పిల్లలు కూడా పుష్యమి నక్షత్రం రోజున ప్రతి నెలకు ఒకసారి మనకు ఒక సంవత్సరం పాటన్నా మనం అది తీసుకుంటే ఉంటే మన పిల్లలు ఆరోగ్యంగా ఎదుగుతారు. అదొక కార్యక్రమం స్వామివారు ఒకటి చక్కటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. అలాగే మీ అందరికీ తెలుసు, పిల్లలు ఈరోజు మనం చెప్తే తినట్లేదు, మనం వాళ్ళు చెప్తే తినాల్సి వస్తుంది. చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దగా అయ్యే వరకు కూడా వారు చెప్పిందే మనం వినాల్సి వస్తుంది, కానీ మన మాట వినలేదు. వాళ్ళు అరే చేస్తే ఓ ఫోన్ ఇవ్వడం, వాళ్ళ కూర్చోబెట్టడం, వాళ్ళు ఇది కావాలంటే అది ఫోన్ ఇవ్వడం, ఇవన్నీ చేస్తున్నాం. పిల్లల లోపల మంచి సంస్కృతి రావాలి, వాళ్ళు జీవితాన్ని మంచిగా కొనసాగించాలంటే చిన్నప్పటి నుంచే వాళ్ళను మార్చాలి అని చెప్పి ఒకటి ప్రజ్ఞా కార్యక్రమాన్ని తీసుకొని గ్రామ గ్రామాన తిరుగుతూ కూడా జగన్మోహన్ గారు ఆ స్కూళ్ళల్లో పిల్లలకు రామాయణం, మహాభారతం, భాగవతం గురించి అక్కడ తెలియజేస్తూ మనుషులు ఎలా ఎదగాలి అనేది వాళ్ళ జీవితంలో అనేది ఆ పిల్లలకు మంచి ప్రవర్తన. మేము అక్కడక్కడ ప్రజ్ఞా క్యాంపులు నిర్వహించినప్పుడు ఒక 10-15 రోజుల పాటు నిర్వహిస్తాం సమ్మర్ క్యాంపులని. పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకి ఏం రాదు, వెళ్ళేటప్పుడు మాకు కూడా రావు.